Audio Jungle.
ఆశయాలు, ఆయన యొక్క రాజకీయ విధానాలే పునాదులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణం చేయబడింది. అటువంటి మహనీయుడి యొక్క 75వ జయంతి రేపు 8వ తారీఖున జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జవం జీవం పార్టీ ఆశయాలకు పునాదిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన విధానమే కారణంగా ఇన్ని సంవత్సరాలుగా ప్రజల్లో మమేకమై ప్రజాసేవకి నడుంకట్టినటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు కూడా రేపు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబ సభ్యుడికి జులై 8వ తారీఖు అనేది ప్రత్యేకమైన దినం. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని, ఏ మహనీయుడి స్ఫూర్తితో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరంభించబడిందో అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మళ్లీ పునరంకితం అవుతూ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని, రక్తదానము చేయటము లేదా ఏదన్నా స్కూల్లో పిల్లలకి పుస్తకాలు అందించటము ఇలాంటి, లేదా ఏదన్నా కాలనీల్లో లేదా రహదారుల పక్కన చెట్లు నాటము, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎంచుకుని చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్ని జులై 8 దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవం సందర్భంగా ఆచరించాలని చెప్పని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, అలాగే రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి ఉత్సవం ద్వారా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను చేస్తూ ప్రజలకి పనికొచ్చే కార్యక్రమం చేస్తూ మరొకసారి ఆ మహనీయుడి యొక్క ఆశయాల్ని ఆయన రాజకీయాల్లో ఆయన జీవించిన తీరుని స్మరించుకుంటూ మరొకసారి గుర్తు చేసుకుని పునరుత్తేజంతో పనిచేయడానికి, ప్రజాసేవ చేయడానికి అడుగులు వేస్తామనేది ఆ రోజు ప్రతి ఒక్కరం భావించి ఆ కార్యక్రమాలు చేయమని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడిని కోరటం జరుగుతుంది.
సార్, షర్మిల ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ కేంద్ర కాంగ్రెస్ నేతలు అందరూ కూడా వస్తున్నారంటూ కూడా ప్రకటన విడుదల చేశారు.
రాజశేఖర రెడ్డి గారి మీద భక్తి లేదా రాజశేఖర రెడ్డి గారి బొమ్మతో అవసరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏదో కార్యక్రమాలు చేయటం తప్పేం లేదు అది. కాబట్టి అది ఈరోజు అంటే 70వ జయంతి జరిగే సందర్భంలో దాని గురించి ప్రస్తావించడం కంటే ఖచ్చితంగా ఆ మహనీయుడిని స్ఫూర్తిగా పొంది ఏర్పాటు చేయబడినటువంటి ఈ పార్టీ జెండా మోస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ స్ఫూర్తితో రాజశేఖర రెడ్డి గారి పేరు స్మరించుకుని 8వ తారీఖున ప్రజా ఉపయోగ కార్యక్రమాలు, స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు చేయాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏమంటే ఇంకా Telugu Desam party, Janasena party, BJP, Bharatiya Janata party ముగ్గురు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసి నెలైంది, వాళ్ళు గెలిచి నెలైంది, ప్రభుత్వంలో ఉన్నారు. ఇంకా వాళ్ళ దగ్గర జరిగేటువంటి తప్పులు కూడా మా మీదే రుద్దుదామంటే ఇప్పుడు ప్రభుత్వం ఆఫీస్ వాళ్ళది, సంబంధిత శాఖ మంత్రి వాళ్ళే ఉన్నారు. వాళ్ళ ఆఫీసులో కాగితాలు తగలెడితే, ఎవడో తగలెడితే వీళ్ళేం చేస్తున్నారు మరి? అందుకే చెప్తున్నాం, మీరు ఇవాళ ప్రతిపక్షంలో లేరు, అది మర్చిపోయి మీరు అది గుర్తెచ్చుకుంటే సరిపోద్ది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంతో ఎంక్వైరీ చేయిస్తారా, సిఐడితో ఎంక్వైరీ చేయిస్తారా, మీ ఇష్టం వచ్చిన దాంతో ఎంక్వైరీ చేయించుకోండి, లేదా మీ వల్ల కాకపోతే సిబిఐతో ఎంక్వైరీ చేయించుకోండి. ఒకవేళ ఎవడు దోష అయితే ఆడికి ఊరేసేయండి, ఇబ్బంది ఏముంది? మీ చేతగానంతనం బయటపడుతుంది. గవర్నమెంట్ వచ్చి నెల అయ్యాక కూడా ఇంకా కాగితాలు అక్కడ ఆఫీసులో కాగితాలు తగలెడుతున్నారు, ఈ ఆఫీసులో కాగితాలు తగలెడుతున్నారు అంటే మరి మీరందరూ ఏం చేస్తున్నారు? మీరందరూ ప్రభుత్వంలో లేరా, నడపట్లేదా? కాబట్టి ఇట్లాంటి ఇవాళ కూడా మా మీద చెబుతాం అనేది, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాగితాలు తగలెడుతున్నారు, వాళ్ళు తగలెడుతున్నారంటే మరి మనందరం ఏం చేస్తున్నాం? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ గుడ్డు గురానికి కానీ పనులు తోముతున్నారా? మీ చేతనం చేసుకోండి. మీరు ఎంక్వైరీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది, అధికారం మీ చేతిలో ఉంది, కింద పైన మీ ఏ ఇష్టం వచ్చిన ఎంక్వైరీ చేసి మేము ఎవరు చేస్తే ఆ నెల మీ ఇష్టం వచ్చింది చేయండి.
అంటే మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఫోటోలు కూడా ఉన్నాయి అందులో. అయితే ఏదో అక్రమాలకు సంబంధించినటువంటి ఫైల్స్ ఉన్నాయి, అవన్నీ ఆధారాలు లేకుండా తెలుగుదేశం తగలబెడుతున్నారు అనేది ఆరోపణ చేస్తున్నారు.
కాదండి, మేమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో తగలెడుతున్నామా అవి, లేదా పెద్దిరెడ్డి గారి ఇంటి దగ్గర తగలెడుతున్నామా? అవి తగలెడుతున్నా మీరు చెప్తున్నది మీరు బట్టి అవి ఎక్కడ తగలెడుతున్నాయి? ఏమండి, ఎక్కడ తగలబడుతున్నాయి?
యనమలకుదురు,
ఎక్కడ ఏంటది
కరకట్ట రోడ్డు మీద పీసీబీ వాళ్ళ స్టాఫే తగలబెట్టారు.
అని ఎవరు తగలబెడుతున్నారు? Pollution control board శాఖ మంత్రి ఉన్నారు కదా, అధికారులు ఉన్నారు కదా, ప్రభుత్వం మీది కదా.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు సార్, దాని మీద అధికారుల నుంచి కూడా వివరణ అడిగారు.
ఏ చేయమన్నాగా, అధికారం మీ దగ్గర ఉంది, ఎంక్వైరీ మీ ఇష్టం వచ్చిన ఎంక్వైరీ మీకు చేతనైతే ఏది కావాలంటే చేయండి అని చెప్తున్నాం కదా. అంటే ఒకటి ఇక్కడ మీరు నెల అయ్యాక కూడా ఇంకా నెల అయిన తర్వాత కూడా ఇంకా మా దగ్గరే అధికారం ఉన్నట్టుగా మీరు ఊహించుకుంటాం అంటే అది ఆలోచించుకోండి ఒకసారి మీరే. వాళ్ళ అధికారం మీ దగ్గర ఉంది, ఏం కావాలంటే చేయండి. మీ ఆఫీసుల్లో మీ ప్రభుత్వ కార్యాలయాల్లో ఏదో జరిగితే అది మాకేం సంబంధం ఉంటుంది? కాబట్టి జాగ్రత్తగా పరిపాలన మీద కేంద్రీకరించి మీ ఆఫీసుల్లో ఏం జరుగుతుందో మీరే చూసుకోండి ఒకసారి.